Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? మెయిన్ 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 మన హెర్బల్ లైఫ్లో ఫ్యాట్ లాస్కి, వెయిట్ లాస్కి అన్నిటికీ ఉపయోగపడే cellulose గురించి చెప్తాను. మీ బాడీలో ఎంత ఫ్యాట్ అన్నా ఉండమండి అలా కోసేసిద్ది అనమాట మన cellulose అనేది. పొట్టా సీటు తగ్గాలి, చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి, దీని గురించి చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది Herbalife nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు. ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. కాల్ చేశారంటే మంచిగా న్యూట్రిషన్ ఎలా తీసుకోవాలి అని చెప్తూ మిమ్మల్ని గైడ్ చేస్తూ ఫ్రీ కస్టమర్ ఐడి ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీకు న్యూట్రిషన్ కావాలి, మీకు హోమ్ డెలివరీ అవుతుంది. కావాలన్న వాళ్ళు కాల్ చేయండి. లేట్ చేయకుండా ఇంక మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇది వచ్చేసి cellulose అండి. ఇదైతే నా దగ్గర ఉండే అందరి కస్టమర్లు వాడతారండి. ఫ్యాట్ లాస్కి, వెయిట్ లాస్కి, బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ అంతా రిమూవ్ అవడానికి చాలా అంటే చాలా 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 బాగా ఉపయోగపడిద్దండి. ఎంత బాగా ఉపయోగపడిద్ది అంటే మీరు తీసుకోవటం వల్ల మీ స్కిన్, అంటే కొంతమందికి చాలా చాలా బండగా ఉంటుంది స్కిన్. నా బిఫోర్ పిక్ మీకు ఒకసారి ఇక్కడ వేస్తాను చూడండి. నా బిఫోరు నా స్కిన్ ఎంత అంటే అప్పుడు నా వయసు 24, 25 అయినా 34, 35, 40 ఏళ్ళ దానిలాగా ఉండేదాన్ని. ఇప్పుడు నా వయసు 33, 34 అయినా 24, 23 అలా, అంటే ఒక ఏజ్ తక్కువలాగా కనిపిస్తున్నాను అనమాట. ఎందుకంటే because cellulose అనేది బాడీలో ఉన్న థిక్ ఫ్యాట్ని మనకు బంద్ చేయడానికి. అంటే ఇప్పుడు మనం లావ్ అయిపోవడం వల్ల ఫేస్ కూడా చెబ్బీగా అయిపోయింది, ఫేస్లో కూడా ఎక్కువ ఫ్యాట్ పేరుకుపోవడం వల్ల మన స్కిన్ అనేది మందంగా అలా. ఇప్పుడు మనం మనిషి మనల్ని చూసి గుర్తించేది ఏంటి? First face. ఫేస్లో మనకు ఆ గ్లోనెస్ ఉండదు అనమాట ఫ్యాట్ ఎక్కువ అవడం వల్ల. సేమ్ టైం అంటే మనం అనుకుంటాం పొట్ట ఉంటుంది, సీటు ఉంటుంది, సైడ్స్ అన్నీ పెరుగుతాయి. లేడీస్కి అయితే ముందు సీటు పెరిగిద్ది, మగవాళ్ళకైతే ముందు పొట్ట పెరిగిద్ది. కొంతమందికి ఇప్పుడైతే ఆ మగవాళ్ళకి కూడా సీటు పెరుగుతుంది, అది వేరే విషయం అనుకోండి. అంటే ఇప్పుడుండే కాల పరిస్థితులను బట్టి చేతులు మనకి ఎలా ఉంటుంది, బయటికి వెళ్తే జనాల్లోకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఏదైనా డ్రెస్ వేసుకోవాలన్నా ఆ డ్రెస్ ఫిట్ అవ్వదు, ఈ డ్రెస్ ఫిట్ అవ్వదు. మనం చూసుకొని చూసుకొని బట్టలు కొనుక్కోవటము, మన సైజులు ఉండవు మెయిన్, ఇన్ని సమస్యలు ఉంటాయి. ఇవన్నీ ఎందుకండి? ఒక్క పూట షేక్ తాగుతూ మీకు బడ్జెట్ లేదు. చాలామంది నా దగ్గరికి వచ్చే క్లయింట్స్ బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు. ఎంత బడ్జెట్ లేకపోయినా cellulose అనేది చాలా తక్కువ కాస్ట్లో ఉంటుందండి. కొంతమంది ఇది కూడా అడుగుతారు, మేడం మేము షేకులు తాగము, సప్లిమెంట్స్ ఒక్కటి వేసుకోవచ్చా అని. వేసుకోవచ్చండి బాబు, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. మీరు షేకులు తాగరు, నో ప్రాబ్లం. సప్లిమెంట్స్ అయినా వాడుతున్నారు, మంచిది. ఇప్పుడు ఏదో ఒకటి చేస్తున్నారు, మేము వాకింగ్ చేసి జాగింగ్ చేసి ఉరకలేము, కానీ నడుస్తామంటే ఏమైతే నడవచ్చు కదా, అది కూడా అంతే. మీరు షేక్స్ తాగకపోయినా సప్లిమెంట్స్ వేసుకోవచ్చు. సప్లిమెంట్స్ అంటే cellulose ఒక్కటి వేసుకోవచ్చా? వేసుకోవచ్చు, ఏమైంది అసలు? వేసుకోకుండా ఉండడం కన్నా నార్మల్ డైట్ చేస్తూ షేక్ తాగకపోయినా మీరు సప్లిమెంట్లు వేసుకోవచ్చు. దీంతోపాటు మల్టీవిటమిన్ కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. నేనైతే మీరు నా వీడియోస్లో చాలా వీడియోస్లో మీరు చూసుంటారు, 7 టైప్ ఆఫ్ సప్లిమెంట్స్ అనేది నేను డైలీ వేసుకుంటా. ఇప్పటికి కూడా నేను ఇప్పుడు వెయిట్ తగ్గి ఆల్మోస్ట్ 2 years పైన అవుతుంది, అయినా కానీ నేను అది మెయింటైన్ చేస్తూనే ఉన్నా. ఎందుకు? ఇంకా యంగ్గా కనిపిస్తాం. మనం సప్లిమెంట్స్ వేసుకోవడం వల్ల మన ఎనర్జీ లెవెల్స్ కానీ మన బాడీ ఉండే తీరు కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మిగతా 10 మందితో పోల్చుకుంటే మనం చాలా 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 డిఫరెంట్గా కనిపిస్తామండి సప్లిమెంట్స్ వల్ల మాత్రం. సప్లిమెంట్స్ అంటే ఏంటి? ఏమైనా మెడిసినా మేడం? అంటే ఇది ఏమైనా మెడిసిన్ సైడ్ తయారు చేస్తున్నారా? నో, ఇది ఫుడ్. ఇది ఫుడ్ నుంచి వస్తుంది. ఓన్లీ ఫుడ్ అండి. Because food మనకి ఎక్కడి నుంచి ఏం కావాలి. ఇప్పుడు మల్టీవిటమిన్ ఉంది, మనం తినని ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్, మన డైలీ 19 రకాల రకాల విటమిన్స్ కావాలి. ఆ విటమిన్స్ అన్నీ మనకి మల్టీవిటమిన్లో కలిపిస్తారు వన్ ట్యాబ్లెట్లో. ఈ cellulose వచ్చేసి మనకి మొక్కజొన్న పొట్టు నుంచి తయారవుతుంది. బాడీలోని వేస్ట్ వాటర్ని రిమూవ్ చేయడానికి పనికొస్తుంది అనమాట. మీకు యూరిన్ ఎక్కువ నడుస్తాయి ఈ cellulose వేసుకోవటం వల్ల. ఎందుకంటే మనకి ఫ్యాట్ ఎటు నుంచో అటు నుంచి బయటికి వెళ్ళాలి కదా. ఎలా వెళ్తుంది? బాడీలో వేస్ట్ వాటర్ ఫ్యాట్ రూపంలో మనకి యూరిన్ రూపంలో బయటికి వెళ్ళడం జరుగుతుంది. ఇలా రకరకాల సప్లిమెంట్స్కి రకరకాలు ఉన్నాయి. మన ఛానల్లో నేను చాలా వీడియోస్ చేసి పెట్టాను చూడండి. ఒక్కొక్క సప్లిమెంట్కి ఒక్కొక్క వీడియో, చాలా వీడియోస్ బిఫోర్ లాస్ట్ మంత్లో కూడా నేను వీడియోస్ చేసి పెట్టాను. cellulose కోటి, మల్టీవిటమిన్ కోటి, సెల్ యాక్టివేటర్ కోటి, హెర్బల్ కంట్రోల్కి ఒకటి, జాయింట్ సపోర్ట్కి ఒకటి, కాల్షియంకి ఒకటి, కిడ్స్ న్యూట్రిషన్కి, ఉమెన్ చాయిస్కి, ఇలా రకరకాల నేను వీడియోస్ చేసి పెట్టాను. ఒకసారి మీరు నా బిఫోర్ వీడియోస్కి వెళ్ళి మీరు చూసినట్లయితే మీకు ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. వీటి బెనిఫిట్స్ కూడా కనిపిస్తాయి. ఎందుకంటే మళ్ళీ ఇందులో చెప్తే వీడియో పెద్దగా అయిపోతుంది కదా, చూడలేరు జనాలు. కాబట్టి ఓన్లీ ఇందులో cellulose గురించే చెప్తాను. ఇందులో మీకైతే ఇది ఎలా అయిద్దంటే, ఇప్పుడు మన బాడీలో ఒక గడ్డలాగా ఫ్యాట్ పేరుకుపోయి ఉంటుంది. ఇది ఏం చేసిద్ది అంటే ముందు దాన్ని స్మూత్ చేసిద్ది వెళ్ళి, అంటే దాన్ని దాంట్లో కొంచెం వాటర్ చేసేసి స్మూత్లా చేసిద్ది. తర్వాత చిన్నగా అది కదిలి లిక్విడ్లా ఫామ్ అయ్యి బయటకు వచ్చేసిద్ది. అలా చేసిద్ది ఇది cellulose అనేది. మేము చాలా అంటే మాకు ఎలా అంటే మేము కంపెనీ మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఆ వీడియోస్ అన్నీ చూస్తాం కదండి, మాకు తెలియకుండా ఉండదు కదా. ఇప్పుడు మీకంటే మీరు చూడరు కాబట్టి మీకు తెలియదు. మాకేంటంటే కోచ్ చేస్తాం కాబట్టి మేము, అది కాక నేను చాలా ట్రైనింగ్స్ క్వాలిఫై అయ్యా. మేము చాలా మంది కస్టమర్ సర్వీస్ చేయడం వల్ల మన దగ్గర 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు కదా. చాలా మంది నా దగ్గర సర్వీస్, నేను చాలా పెద్ద పెద్ద ఈవెంట్స్కి కూడా వెళ్ళాను అనమాట. బెంగళూరు వెళ్ళాను, వైజాగ్ వెళ్ళాను, రకరకాల ఈవెంట్స్కి. రేపు మళ్ళీ వేరే కంట్రీ కూడా వెళ్తున్నాను అనమాట. అలా రకరకాల ఈవెంట్స్కి వెళ్తూ ఉంటాను కదా, అక్కడ అన్నీ మాకు చూపిస్తారు ఎలా ప్రొడక్ట్ తయారవుతుంది, ఎలా ఇది యూజ్ అవుతుంది, ఎంతవరకు కస్టమర్కి ఇవ్వచ్చు, ఏ కస్టమర్కి ఇవ్వచ్చు, ఇవన్నీ మాకు చెప్తారనమాట. అక్కడ నేను చూశాను, మీకు మంచిగా ఫ్యాట్ లాస్కి అయితే cellulose బాగా యూజ్ అవుతుంది. ఒక్కదాని గురించి నేను ఎంత చెప్పక్కర్లేదు. కానీ మీకు బడ్జెట్ తక్కువ ఉంది అనుకున్న వాళ్ళు cellulose మల్టీవిటమిన్తో కూడా వాడచ్చు. ఒక పూట షేకు సెల్యులాస్తో కూడా మీరు మొదలు పెట్టవచ్చు. షేక్స్ వాడడం, ఓన్లీ సప్లిమెంట్స్ వాడతాం, వాడచ్చు. మీకు కావాలి అంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లయితే మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలో మీకే ఆర్డర్ పెట్టించి మంచి డిస్కౌంట్ ప్రొడక్ట్స్ ఎలా వాడుకుంటారో నీట్గా నేర్పిస్తాను నేను. తర్వాత నేనే ప్రొడక్ట్ ఎలా వాడాలో కూడా చెప్తాను. నా ఫోన్లో మీరు టచ్లోనే ఉంటారు, 1-to-1 నేను మాట్లాడుతూనే ఉంటాను, ఇబ్బంది ఏమీ లేదండి. నేనే చెప్తాను షేక్ ఎలా తాగాలి, డైట్ ఎలా చేయాలి, ముందు రోజు డైట్ చార్ట్ ప్రిపేర్ చేసి పంపిస్తాను. ఇవన్నీ కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇవాళైతే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. Bye bye.